ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం, ఐదుగురు స్పాట్ డెడ్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసిలేరులో ట్యాంకర్ను కారు ఢీకొట్టింది. అయితే ఈ ఘటనలో ఐదుగురు వ్యక్తులు స్పాట్లోనే మృతి చెందారు. మరో ఇద్దరు పరిస్థితి అయితే విషమంగా ఉండడంతో కాకినాడ ఆసుపత్రికి తరలించాడు. ఉప్పాడ బీచ్ నుంచి కాకినాడ వెళ్తుండగా ప్రమాదం జరిగింది. విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లారు. ప్రమాదాన్ని పరిశీలించారు. అయితే ట్యాంకర్ను కారును పక్కకు తీశారు. ఐదుగురు మృతదేహాలను పోస్టుమార్టంకు తరలించారు. ప్రమాదం ఎలా జరిగిందనే దానిపై వివరాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అయితే దీనికి అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా నిర్ధారణకైతే వచ్చారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాలపై వాహనదారులకు పలు సూచనలు చేశారు. వాహనాలు అతివేగంగా నడపొద్దని, మద్యం తాగి డ్రైవింగ్ చేయొద్దని, కారులో ప్రయాణికులు, డ్రైవర్లు తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించాలని చెప్పారు. అయితే ట్రాఫిక్ రూల్స్ పాటించడం తప్పనిసరిగా ఉండాలని చెప్పడం జరిగింది. డ్రైవింగ్ చేసే సమయంలో కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకోవాలని వాహనదారులకు సూచించారు. ఇలాంటి మరెన్నో వార్తలను మీకోసం అందించడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.